తిరుపతి లాంటి పుణ్యస్థలంలో జనసేన, తెలుగుదేశం పార్టీ రెండు పార్టీలు బలంగానే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూర్చొని డిసిషన్ తీసుకొని అభ్యర్థిని ప్రకటిస్తారు. ఊరికి ఎందుకంటే బీఫామ్ వచ్చే వరకు కూడా తిరుపతి రాజకీయాలు చాలా మారిపోయినాయి, మనం చూస్తుంటాం. అభ్యర్థి ప్రకటించి బీఫామ్లు మారిపోయిన రోజులు కూడా ఉన్నాయి. అన్నిటి సర్వేలు ఉంటాయి. ఇప్పుడు నేను ఇన్ఛార్జ్ జనసేన పార్టీకి, నేను కూడా రేస్లో ఉన్నా, నేను కూడా అడుగుతున్నా. కళ్యాణ్ గారు ఆశీస్సులది, మా జిల్లా అధ్యక్షులు అడుగుతున్నారు, టీడీపీలో నలుగురు అడుగుతున్నారు, ఇంకా ఎవరు రావచ్చు. సర్వేలు ఉంటాయి, ఎవరు ఇవ్వచ్చు, ఎవరికి ఇచ్చినా మేము గెలిపించుకోవాలి. మా బాధ్యత ఏంది? తిరుపతిలో మేము గెలిపించుకోవాలి. ఇంతవరకు సీట కన్ఫామ్ అని చెప్పి ఇరు పార్టీలో ఎవరికైతే హామీలు ఇవ్వలేదు. ఈ విషయం దయచేసి ఎవరు ఆందోళన చెందకండి, ఎవరు ప్రలోభాలు లొంగకండి. సీట్ అనేది కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇద్దరు డిసిషన్ తీసుకొని ఇద్దరు ఉమ్మడి ప్రెస్ మీట్ పెట్టి పలానోడి సీట్ ఇస్తున్నామని చెప్తే ఎవరికి సీట్ ఇచ్చినా మేము గెలిపించుకున్న బాధ్యత మాది. అంతేగాని ఈ రేసులో చాలామంది ఉంటారు, ఇక్కడ ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు రేసులో, తప్పు కాదు, ప్రయత్నించిన తప్పు కాదు. సర్వేలు ఉన్నాయి, మంచి చెడ్డ చూస్తారు, ఎవరు గెలుస్తారు తర్వాత ఇస్తారు. అనేసి దయచేసి కార్యకర్తలు, ఇరు పార్టీ కార్యకర్తలు ఆందోళన చెందొద్దండి. దయచేసి పూలు, బుకేలు, శాలువాలు డబ్బులు వేస్ట్ చేయొద్దండి. ఇంకా సమయం ఉంది. ఆ సమయానికి ఇద్దరు పార్టీ అధ్యక్షులు చెప్పినప్పుడు మనం చేద్దాం. ఖచ్చితంగా తిరుపతి గెలిచే సీటు ఖచ్చితంగా తిరుపతి మేము కొడతాం. జనసేన టీడీపీ అలయన్స్ ఏ అభ్యర్థికి ఇచ్చినా మేము కొడతాం, మేము గెలుస్తాం. ఈ రూమర్స్ పుకార్లు చకచకాలు సోషల్ మీడియాలో జరుగుతుంటాయి. రోజుకు ఒక అభ్యర్థి వస్తాడు, అదే ఎవరికి ఇంకా ప్రకటించలేదు, ఎవరికి హామీ కూడా ఇవ్వలేదు. ప్రయత్నాలు మంత్రాలు జరుగుతున్నాయి. ఓ 15 రోజుల్లో అభ్యర్థి కన్ఫర్మ్ చేసినప్పుడు ఇదే ప్రెస్ క్లబ్లో అందరం కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి తిరుపతి అభ్యర్థి కోసం సాయ శక్తుల కృషి చేసి గెలిపిస్తాం మేమందరం.
అంటే మీకైతే అభ్యర్థులే లేరు అని రోజా అంటున్నారు.
ముందు రోజా నగిరికి అభ్యర్థి లేదు. ఇప్పుడు రోజాకి నగిరిలో సర్వే చేస్తే వైసీపీ సర్వే 25,000 ఓడిపోతుంది, టీడీపీ సర్వే 40,000 ఓడిపోతుంది, వాళ్ళ కుటుంబ సర్వే చేసి 50,000 ఓడిపోతుందంట. రోజాకే సీట్లు అభ్యర్థులు లేరు ఈసారి. మాకు అభ్యర్థులు ఇప్పుడే చెప్పాం కదా, టీడీపీలో 5 మంది ఉన్నారు, జనసేనలో ముగ్గురు ఉన్నారు, రాష్ట్రం తిట్టే ఉంది. ప్రతి చోట అభ్యర్థులు పోటీ పడుతున్నారు, చాలామంది పార్టీలు చేరుతున్నారు. అభ్యర్థులు మాకు లేక కాదు, మీకు అభ్యర్థులు లేక మీరు ట్రాన్స్ఫర్ చేసుకుంటారు అభ్యర్థులు. ఇప్పుడు నగిరికి రోజాకి సీట్ లేదు, ఆమె ఎన్ని బ్యాటింగ్ చేసినా ఎన్ని బౌలింగ్ చేసినా సీట్ లేదు, ఆమె ఓడిపోతుంది. సర్వేలో రోజా 20,000కు పైగా ఓడిపోతుందని చెప్పి ఐప్యాక్ సర్వే ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి అంత మంచోడేం కాదు, ఓడిపోతున్నా తెలిసి సీట్ ఇవ్వడానికి సొంత చెల్లినే పక్కన పెట్టినాడు ఆయన రాజకీయం కోసం. కాబట్టి ఖచ్చితంగా మీ నగిరికి ముందు అభ్యర్థి చూసుకోండి, ఎవరు అభ్యర్థి, నువ్వైతే కాదు, ఏ అభ్యర్థి మీరు చూసుకోండి.
సార్, RGV సినిమాలో పవన్ కళ్యాణ్ కొత్త క్యారెక్టర్తో రాబోతున్నాడు.
ఆర్జీ ఒక, నేను చెప్పాలంటే ఆర్జీ ఒక పిచ్చోడండి. అతను జగన్మోహన్ రెడ్డి దగ్గర మంగళగిరిలో ఒక ఎకరా స్థలం ఇచ్చాడంట సినిమా తీయమని చెప్పి. ఇప్పుడు వ్యూహం అని సినిమా తీస్తాడు. రేపు ఫిబ్రవరిలో యాత్ర 2 అని ఒక సినిమా వస్తుంది, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు సినిమా, ఆయన గొప్పతనం. అది మేము అడిగాం రాజమోహన్ ఆర్జీవిని, అయ్యా సినిమా కరెక్ట్గా సినిమాలాగే తీసుంటే కోడి కత్తి సీన్ కానీ లేకపోతే బాబాయ్ హత్య సంఘటన కానీ, లేకపోతే నీ ఇంట్లో ఏమేమి జరిగినాయో ఆ సీన్లు కానీ, నువ్వు పాదయాత్ర చేసి ముద్దులు ఇచ్చిన హామీ సీన్ కానీ, ప్రశాంత్ కిషోర్ డైరెక్షన్ నువ్వు చేసిన హామీలు కానీ, ఇవన్నీ కూడా చూపించు మాకు. అవన్నీ చూపిస్తే నిజంగా వ్యూహం సినిమా రియాలిటీ చూపించాను అనుకుంటా. RGV అన్నాడు ఒక పిచ్చోడండి. నిన్న హైదరాబాద్ తెలంగాణలో టీడీపీ జనసేన కార్యకర్తలు పోయి రారా చూసుకుందామంటే ఇంట్లో నుంచి బయట ఊరికే షోలు మాట్లాడతాడు. RGVకి చాలా దగ్గరలో మూడిపోయిన రోజులు ఉన్నాయి. అతను అంత ప్రేమ ఉంటే, నేను చెప్పాను నిన్న మొన్న, నీకు అంత ప్రేమ ఉంటే అంబటి రాంబాబు రోజా పెట్టుకొని వైసీపీ గోవిందా గోవిందా సినిమా తీసుకో. ఎందుకంటే 30 ఏళ్ళ క్రితం గోవిందా గోవిందా సినిమా వచ్చింది. రోజా చెప్పింది, నేను అప్పుడు గోవిందా గోవిందా సినిమా చూసి ఫ్యాన్ అయినా అనింది. మళ్ళీ తీసుకో వైసీపీ గోవిందా గోవిందా అని తీసుకో, దాంట్లో అందమా అందమా సాంగ్ ఉంది, మీ ఇద్దరు మందమా మందమా అని ఎగురుకోండి, మేము వద్దన్నామేమి చేసుకోండి. RGVని పట్టించుకునే పరిస్థితిలో ఆ సినిమా ఏ విధంగా ప్రజలు దాని మీద లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం రాబోతుంది. థియేటర్లో రానికుండా చూసుకోవాల్సిన బాధ్యత అధికారులకు ఉంది.
సీటు తిరుపతిలో ఒకవేళ మీకు ఇస్తే టీడీపీ వాళ్ళ సపోర్టు ఉండకపోవచ్చు, అంటే టీడీపీ వాళ్ళకి ఇస్తే మీకు సపోర్ట్ ఏ విధంగా ఉంటుంది అనేసి టాపిక్ ఉంది.
అదే చెప్తున్నాం కదా, ఎవరికి ఇచ్చినా తిరుపతి 70 నుంచి 80 వేల మెజార్టీ గెలిపించుకుంటాం మేము.
మీకు ఇస్తే టీడీపీ చేయదనేసి అని చెప్పి ఒక టాక్ ఉంది.
టాక్ ఉంటుంది, రకరకాలు చెప్తున్నాం కదా, టాకులు పట్టించుకోం. చివరిగా ఇద్దరు అధినాయకులు కూర్చోబెట్టి జనసేనకి ఇస్తే టీడీపీ చేయాలి, టీడీపీకి ఇస్తే జనసేన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు రాష్ట్రం బాగుండాలి, తిరుపతిలో లాంటి ప్రదేశంలో కానీ ఇంకో చోట రాక్షస రాజ్యం పోవాలి, బాగుండాలి, కార్యకర్తలు బాగుండాలన్న ఆలోచన ఉన్నప్పుడు ఖచ్చితంగా అధినాయకులు కూర్చోబెట్టి మాట్లాడితే 100% చేస్తారు. 1000% జనసేన సీట్ అయితే టీడీపీ మాకు పనిచేస్తుంది, టీడీపీ సీట్ అయితే జనసేన పనిచేస్తుంది. రాష్ట్రంలో జనసేన టీడీపీ ప్రభుత్వం అధికారం తీసుకురాబోతున్నాం. ఏదో ఒకటో రెండో ఆటుపోట్లు ఉంటే కూర్చొని సర్దు చేసుకుని మాట్లాడుకుందాం, ఇది మా వాస్తవం. కానీ దయచేసి రూమర్లు, పుక్కార్లు, చక్కర్లు కొడుతూ నమ్మకండి, ఎవరు ఆందోళన చెందే అవసరం లేదు. సంక్రాంతి పోయినాక నిజమైన అభ్యర్థులు ఎవరో సర్వే జరుగుతోంది, ఆ సర్వేలు ప్రకటిస్తారు.
పవన్ కళ్యాణ్ గారు నిలబడతారు అసెంబ్లీ.
దాని మించి సంతోషం లేదు ఇక మాకు. కళ్యాణ్ గారు తిరుపతి నుంచి పోటీ చేసి దాని మించి సంతోషం లేదు కదా. భారీ వన్ సైడ్ గెలుస్తాం మేము. పవన్ కళ్యాణ్ గారు తిరుపతి అయితే తిరుపతిలో ప్రజలు చదువుకునే ప్రజలు ఉన్నారు, తిరుపతిలో మార్పుకునే ప్రజలు ఉన్నారు, ఉద్యోగస్తులు ఉన్నారు, సామాజిక వర్గం కానివ్వండి, యూత్ కానివ్వండి, ప్రతి ఒక్కరు మహిళలు కానివ్వండి, ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తి అంటే ఆశీర్వదిస్తారు. కాబట్టి 100% పవన్ కళ్యాణ్ గారు తిరుపతి అయితే ఇంకా ఆలోచన లేదు. 1,00,000 ఓట్లు కొడతాం తిరుపతి అయితే, 1,00,000 ఓట్లు మెజార్టీ స్వీప్ చేస్తాం తిరుపతి, వన్ సైడ్ చేస్తాం. కళ్యాణ్ గారు పోటీ చేసే ఆలోచన అయితే చూడాలి. ఆయన చెప్పున్నాం, అన్ని సర్వేలు జరుగుతుంది ఆయన దగ్గర కూడా, మేమే ఖాళీగా లేం. కరెక్ట్గా సంక్రాంతి పోయినాక మంచి రోజులు అయితే అందరికీ రాబోతుందని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు. జై హింద్, జై జనసేన.